అన్నీ మర్చిపోయి ఎవరు ఏంటి, వాళ్ళ పొజిషన్ ఏంటి, వాళ్ళ వాళ్ళ పదవి ఏంటి, వాళ్ళ ఇదేంటి మర్చిపోయి అక్కడ నా మీద ఫోకస్తో వాళ్ళు తోసుకుని వచ్చేటప్పుడు ఆ ఇది నాకు నచ్చేది. తోసుకోవటం కాదు నచ్చేది, ఆ తోసుకునే ప్రాసెస్లో వాళ్ళు మర్చిపోతారు చూస్తారా వాళ్ళు ఏంటని. అది ఎన్నో జపాలు యోగాలు చేసినా కూడా రానటువంటి స్థితి అది. అది కొద్ది క్షణమే ఉంటుంది కాక మనల్ని మనం మర్చిపోయే స్థితి. మనం మనం మర్చిపోయి మనం ప్రేమించేటువంటి ఫారం పట్ల మనకు ఉండేటువంటి ఫోకస్ ఆ ఒక్క నిమిషమే కావచ్చు, అర నిమిషమే కావచ్చు, ఆ వచ్చేటువంటి ఆ మనసు కలిగేటువంటి స్థితి అది నాకు చాలా ఇష్టమైంది. To me it was so beautiful when people were rushing. To me, I see only the expression of their love. For many people, I have seen that even for years and years when they do japa and uh, sadhana, they don't get that. Some people get an ecstatic state because they forget themselves, their stature, their education, their social uh, thing, their cultural backgrounds, everything. And when they come rushing there, what happens? Simply the, the peace, nothing. Nothing will happen, no harm will happen. But the capacity, the readiness to come, forgetting their own image, their, their own self, that gives them a beautiful experience to many people. They forget there. When they dance, for instance, when on the procession, to the tune of uh, Sai Baba's name, I encourage it. A judge, a district judge, a high court judge, they're dancing. How, how aware, conscious they are about their own uh, social position.
But when they forget themselves, they are only Sai devotees. They are expressing their love, their dance. See how their ego, how dilute, how thin, how empty.
అహము వదిలేయుటే సాయి మహామంత్రం కింద పెట్టుకున్నది. అహం అంటే ఏంటి? నేనెవరు, నేను ఫలానా వాడిని, ఏ ఊరు వాడిని, ఏ సామాజిక వర్గానికి చెందిన వాడిని, నేను ఏం ఉద్యోగాలు చేస్తుంటాను, ఇవన్నీ కాక మీ పట్ల మీకుండేటువంటి అభిప్రాయం, what you think of yourself, అది ఈగో అంటే. మంచి నిద్రపోయి తక్కని లేచాము, ఫస్ట్ మన జ్ఞాపకం వచ్చిందంటే మనం ఎవరో మన పేరు. That is the basic identity. నువ్వెవరు, మన ఐడెంటిటీ కార్డు ఉందనుకోండి, మన ఐడెంటిటీ కార్డులో ప్రామినెంట్గా ఉండేది మన పేరు, ఆ తర్వాత మీరే డీటెయిల్స్ ఉంటాయి. అందుకని మళ్ళీ తనకు రాసింది తన్మయత్వపు తావు నుండే పేరు మరిచిన ప్రేమతత్వం. ఆ పేరు కూడా మర్చిపోతాం. మంచి నిద్రలో డీప్ నిద్రలో ఉండేవాడిని లేపామనుకోండి, ఒక కొన్ని సెకండ్స్ పడుతుంది, ఒక పడుతుంది మనం ఎవరో మనది మనకు తెలిసేటప్పుడు ప్రపంచం తెలుస్తుంది. అది దిగ్భ్రాంతితో కూడినటువంటి తెలియ తెలియనితనం. అది అది ప్రేమతో ఉండేటువంటి తన్మయత్వంగా వచ్చినట్లయితే అక్కడ బాబా ఉంటాడు. అది సాధించడానికి ప్రయత్నం అంతా కూడా ఆ తన్మయత్వపు స్థితి అది ఉంటే మన జీవితం ఆనంద జీవనం సాయి పదం. ఆనందం ఉంటుంది, రక్షణ ఉంటుంది, ఇంకా దేనికి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆ తన్మయత్వపు తావుకు చేరాలని అంటే పోగొట్టుకోవాల్సింది ముందు ఇది. అవి పోయేదానికి ఈ సత్సంగాలు కానీ ఇవన్నీ కూడా దోహదం చేయాలి మనం.